Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో పప్పు చారు చాలా ఈజీగా చాలా త్వరగా చేసేయవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు: ఉడికించుకున్న కందిపప్పు, ఆనియన్స్, టమాటో, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు, చింతపండు, సాల్ట్. కందిపప్పు ఉడికించి పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మసాలాని రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని టమాటాలని మగ్గనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. మనం మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. జీలకర్ర, మిరియాలు పొడి వేసుకున్నాం కదా, ఆ గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు పొడి, చింతపండు పులుసు వేసుకోవాలి. ఉడికించి మిక్సీ పట్టుకున్న పప్పును వేసుకోవాలి. పప్పు వేసుకుని వాటర్ని చెక్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, పప్పు చారు రెడీ అయిపోయింది. ఇంకో రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.